చిన్ని తండ్రి, ఏం కావాలి నీకు ఈరోజు?
చెక్కలు కావాలి మమ్మీ.
చెక్కలు కావాలా? మా అబ్బాయికి ఈరోజు చెక్కలు కావాలంటండి. వీడు చెక్కలే తింటాడు, ఇంకేమీ తినడు ఎక్కువ. చక్రాలు వండిపోసినా కూడా తినడు, అవన్నీ నేనే తినాలన్నమాట. అందుకని వీడి కోసం ఈరోజు నేను చెక్కలు చూపిద్దాం అనుకుంటున్నా. నేను చేసే చెక్కలు ఎలా ఉంటాయమ్మా?
క్రిస్పీ క్రిస్పీగా బాగుంటాయి.
చూసారుగా, విన్నారుగా, క్రిస్పీగా చాలా టేస్ట్గా బాగుంటాయి. తింటూ ఉంటే ఇంకా తినాలి అనిపిస్తుంది అనమాట, అంత బాగుంటాయి. ఎలా చేస్తామో మరి చూపిస్తా ఇప్పుడు, చూస్తారా? నేను చేసే పద్ధతి చాలా బాగుంటుందండి. మరి నేను చెప్పానని కాదు, చూసేసేయండి వీడియోకి. అంతకన్నా ముందుగా అయితే ఫస్ట్ ఎవరైతే యూట్యూబ్ ఛానల్ని, నా ఛానల్ని చూస్తున్నారో, Sowjanya Chandu అండి నా ఛానల్ నేము, సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. మా ఛానల్లో వీడియో వీడియోస్ అన్నీ కూడా మీరు చూసి లైక్ చేయండి. ముఖ్యంగా మీరు ఇచ్చే ఒక్క లైక్కి మా ఛానల్ ఎక్కడికో వెళ్ళిపోతుందంట, చాలామంది చెప్తున్నారు. అందుకని కొంచెం లైక్ చేయండి ప్లీజ్ ఫ్రెండ్స్, ఓకేనా? సరే, ఇప్పుడైతే చెక్కలు చేసేస్తా చూడండి, తొందరగా చేసేస్తా. చక్కగా నూనె రాసుకొని కవర్లు ఏమైనా పెట్టుకొని ఇట్లా పూ పూరీ ప్రెస్ పెట్టి చేస్తే తొందరగా వచ్చేస్తాయండి చెక్కలు, ఫాస్ట్గా అయిపోతాయి మనం చేత్తో చేసుకునే కన్నా. ఆయిల్ బాగా కాగితే లేసి వచ్చేస్తాయి అట్లా పైకి. చెక్క వేసుకునేటప్పుడు జాగ్రత్తగా వేసుకోవాలి, నూనె మీద పడకుండా.
మంచిగా ఎర్రగా కాల్చుకోవాలండి రెండు వైపులా, పచ్చిదనం లేకుండా కాల్చుకోవాలి. కొద్ది కొద్దిగా నూనె అప్లై చేసుకుంటూ ఈ కవర్లకి చేస్తూ ఉంటే చెక్కలు అతుక్కోకుండా వస్తాయి మంచిగా. అవి కాలేలోపు ఇంకొక వాయి చేసుకుంటూ ఉండాలి అట్లా. ఊరుల్లో అయితే చాలామంది చుట్టూతా పోగై అందరు చేసుకుంటారు కదండి. మనకేమో సిటీల్లో అట్ట కుదరదు, మనంతట మనం చేసుకోవాల్సిందే.
చూడండి ఎలా వచ్చినాయో. ఇంకొక వాయి వేసేద్దాం. చెక్క మీద చెక్క వేయకుండా జాగ్రత్తగా ఒకదానికి ఒకటి అంటకుండా వేసుకోవాలి ఆయిల్లో కూడా వేసేటప్పుడు. ఎంత పలసగా వస్తున్నాయి అంటేనండి పేపర్ లాగా వస్తున్నాయి. ఉప్పు కారం కూడా కరెక్ట్, ఉప్పు పచ్చిమిరపకాయల పేస్టు అంతా కూడా బాగా సరిపోయింది. నేనైతే టేస్ట్ చూశాను ఒకటి ఎట్టున్నాయా అని, కరెక్ట్గా సరిపోయింది.
వాయి అవుతూ ఉంటే వాయి చేస్తున్నానండి. వాయి అవుతూ ఉన్నాయి, ఒక వాయి చేసి పెట్టుకుంటున్నాను. మళ్ళీ ఈ గాలి నాకు వేసేస్తున్నాను. చెక్కలు అయితే రెడీ అవుతున్నాయి. నేను మా బాబుకైతే రెండు పెట్టి ఎట్లా ఉన్నాయో టేస్ట్ అడుగుతానండి. టేస్ట్ చెప్పు సాయి.
మ్మ్. బాగున్నాయి.
ఎట్లా ఉందమ్మా? బాగుందా? బాగుందంటండి. నాకేంటంటే నేను చేసినప్పుడు ఎవరైనా తిని బాగుంది అంటే నాకు కూడా హ్యాపీ అనిపిస్తుంది. చూడండి ఎంత క్రిస్పీగా ఎంత బాగా వచ్చినాయో. నిజంగానే అనకూడదు కానీ నోట్లో వేసుకుంటే కరిగిపోతున్నాయి, అంత మెత్తగా అంత బాగా వచ్చినాయి. చూడమ్మా బాగుందా? అడిగినందుకు నేను చేసినందుకు సరిపోయింది మంచిగా. మా వారు వచ్చేసారండి ఆఫీస్ నుంచి. ఏమన్నా హెల్ప్కి వస్తారేమో చూద్దాం. ఇప్పుడే వచ్చారు.
మా బాబు ఉన్నాడు కానీ మా అబ్బాయి అయితే అసలు ఏమీ చేయడు హెల్ప్ అనేది. వాడు ఓన్లీ తిని కూర్చుంటాడు టైంకి పెడుతుంటే. అంతే కదరా సాయి, శుభ్రంగా తిని హాయిగా పడుకుంటాడు. మీ పిల్లలు కూడా ఇలాగే ఉంటారా? చెక్కలల్లా బాగా ఎర్రగా కాలిస్తేనే కరకరలాడుతూ బాగుంటాయండి. పచ్చిగా ఉన్నాయంటే మెత్తగా ఉంటాయి. ఎర్రగా కాలాలి. మా చిన్నప్పుడు అయితే మా అమ్మమ్మ వాళ్ళు, మా అమ్మ వాళ్ళు అందరూ కూడా ఊర్లో కదండి పొయ్యిలు పెట్టేవాళ్ళు. పొయ్యి మీద చేసేవాళ్ళు పిండి వంటలన్నీ కూడా కూర్చొని చేయమనేవాళ్ళు చిన్నపిల్లలందరినీ కూడా చేసి అందిస్తూ ఉండేవాళ్ళు. అది ఒక తమాషాగా ఉంటుంది. పొయ్యి మీద అయితే తొందరగా అయిపోతాయి పిండి వంటలు అన్నీ కూడా, ఏవైనా కూడా తొందర తొందరగా అయిపోతాయి. ఈ గ్యాస్ స్టవ్ల మీద కొంచెం లేటే అవుతాయి. ఎప్పుడు మా అమ్మ పంపిస్తూ ఉండేదండి నాకు పిండి వంటలు. మా నాన్నగారు ఉన్నప్పుడు, ఇప్పుడైతే లేరు, డాడీ చనిపోయారు. చనిపోయి ఆరేళ్ళు అయింది. పిల్లలు చిన్నపిల్లలప్పుడు ఎప్పుడు కూడా మా అమ్మే పంపించేది నాకు క్యాన్లు క్యాన్లు టిఫిన్ ఎయ్యో ఒకటి పిల్లలు తింటారని పిండి వంటలన్నీ చేసి పంపించేది. ఇప్పుడు అమ్మకు కూడా ఓపిక ఉండట్లేదు. నేను కూడా ఎందుకు ఇంకా అవసరం లేదురే, నాకు కుదురుతున్నాయి కదా నేను చేసుకుంటున్నాగా, వద్దని చెప్తున్నాను.
చెక్కలండి కరకరలాడేటట్టుగా క్రిస్పీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది నేను చూపిస్తాను చూడండి. చాలా టేస్ట్గా ఉంటాయి, బాగుంటాయి. మొత్తానికి ఎలాగోలా సక్సెస్ఫుల్గా చెక్కలన్నీ కూడా కంప్లీట్ చేసేసానండి, అయిపోయినాయి. మరి వీడియో నచ్చినట్టయితే మీకు మాత్రం మా Sowjanya Chandu అనే యూట్యూబ్ ఛానల్కి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, వీడియోని వేరే వాళ్ళకి షేర్ చేయండి. యూట్యూబ్ ఛానల్లో మా ఛానల్ కొంచెం ముందుకు వెళ్ళటానికి, మానిటైజేషన్ అవ్వటానికి సహాయం చేయండి. Bye friends.